నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
మొన్న రాత్రి మన పాలమూరు జిల్లాలో ఒక అవాంఛనీయ సంఘటన జరిగింది. ఏదో కారణం ఏదైనా సరే, ఒక పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళి చనిపోయిందంటే దానికి గొడవ చేయడం ఒకటే మార్గం కాదు. సో లీగల్గా కూడా ప్రొసీడ్ అవ్వచ్చు. దానికి చాలా మార్గాలు ఉంటాయి, ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకోవచ్చు. బట్ మన పాలమూరు జిల్లాలో అలా జరగలేదు. ఒక హాస్పిటల్పై దాడి చేయడం జరిగింది. ఆ హాస్పిటల్ స్టాఫ్ పైన, డాక్టర్ పైన. ఆ హాస్పిటల్లో జరిగిన విషయం గురించి శాంతియుతంగా చర్చించడానికి చర్చించడానికి వచ్చిన ఒక ఐఎంఏ తరపున వచ్చిన ప్రతినిధిపై కూడా దాడి చేయడం జరిగింది. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం మేమందరం ఐఎంఏ పాలమూరు తరపున. ఒక ఒక రైతు విత్తనం వేశారంటే పంట చేతికి రావాలనే వేస్తాడు. అలాగే ఒక డాక్టర్ ఒక పేషెంట్కి చికిత్స చేశారంటే ఖచ్చితంగా ఆ పేషెంట్ బ్రతకాలనే ఉద్దేశంతోనే చికిత్స చేస్తారు. బట్ పేషెంట్ కండిషన్ కూడా అందులో చాలా ఇంపార్టెంట్. అవుట్కమ్స్లో సీరియస్గా ఉన్న పేషెంట్స్ ఖచ్చితంగా బ్రతుకుతారని ఎవరు కూడా చెప్పలేరు. సో సీరియస్ పేషెంట్స్ చనిపోవడం అనేది మన పాలమూరులో మాత్రమే కాదు, హైదరాబాద్లో జరుగుతుంది, ఢిల్లీలో జరుగుతుంది, అమెరికాలో కూడా జరుగుతుంది. So patient factor, doctor factor, disease factor, ఇలా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకవేళ పేషెంట్కి ఏమైనా అయిందంటే దాన్ని హ్యాండిల్ చేయడానికి మనకు చట్టరీత్యా కూడా మనము ఏదైనా చేయొచ్చు. కేవలం హాస్పిటల్స్ పై, సిబ్బందిపై అటాక్ చేయడం ఒకటే మార్గం కాదు. మన పాలమూరు జిల్లాలో మనందరికీ తెలుసు, గత పది సంవత్సరాల్లో చాలా చాలా కొత్త హాస్పిటల్స్ వచ్చాయి. చాలా స్పెషల్ స్పెషాలిటీస్ మరియు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ చాలా మంది వచ్చారు. వీళ్ళందరినీ మనం ప్రోత్సహిస్తే మనకు పాలమూరు జిల్లాలో వైద్య సేవలు ఇంకా ఇంకొంచెం మెరుగుపడతాయి. బట్ ఇలాంటి దశలో మనం ఇలా హాస్పిటల్స్ పై అటాక్ చేస్తే ఒక యువతరం డాక్టర్స్ కానీ లేకుంటే కొత్త తరం డాక్టర్స్ కానీ వచ్చి ఇక్కడ హాస్పిటల్ పెట్టాలన్నా, ప్రాక్టీస్ చేయాలన్నా భయపడాల్సిన సిచ్యువేషన్ ఉంది. ఎమర్జెన్సీ పేషెంట్స్కి చికిత్స చేయాలంటే కూడా చాలామంది డాక్టర్స్ భయపడుతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే ఎక్కువ ఇబ్బంది పడేది పేద మరియు మధ్యతర మధ్యతరగతి ప్రజలు మాత్రమే. డబ్బున్న వాళ్ళు ఎలాగైనా సరే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకుంటారు. పేదవాళ్ళే అనవసరంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఎమర్జెన్సీస్ ఇక్కడ తీసుకునే పరిస్థితి వస్తే. సో మన ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. డాక్టర్స్కి తోడుగా ఉంటారని భావిస్తున్నాను. సో ఇలాంటి దాడులు జరిగితే మళ్ళీ మనము పది సంవత్సరాలు వైద్య రంగంలో వెనుకబడాల్సి వచ్చే పరిస్థితి కూడా వస్తుందని నేను భావిస్తున్నాను. సో దీనికి నిరసనగా మన I M A Palamuru doctors, hospital staff అందరూ కూడా ఇవాళ ఒక ర్యాలీ, శాంతియుతంగా ఒక ర్యాలీ నిర్వహిస్తున్నారు. మన మహబూబ్నగర్ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి తెలంగాణ చౌరస్తా వరకు ర్యాలీ కండక్ట్ చేస్తారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.